Hi guys, welcome back to my channel. ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. జ్ఞాపకాలు చాలా విలువైనవి. ఈరోజైతే album మొత్తం చూపిస్తున్నా చూడండి. మా చెల్లి, మా ఫ్యామిలీ పిక్ అనమాట. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ పిక్. ఫ్రెండ్స్ అయితే వచ్చారు బర్త్డేకి, ఆ పిక్స్ అనమాట. ఇవన్నీ చిన్నప్పటివే అండి. చూడండి ఎంత చిన్న పిల్లల్లా ఉన్నాము. మా అమ్మ అన్నమాట. టూర్కి వెళ్ళినప్పుడు అప్పుడు దిగారు. టూర్కి వెళ్ళినప్పుడు అయితే నన్ను అయితే ఇంట్లో మా డాడీ దగ్గర వదిలేసి వెళ్ళారండి. పట్టిందే పట్టు, ఏది కావాలంటే అది కొనమంటానని ఇంట్లో వదిలేసి వెళ్ళారండి, పేచీలు పెడతానని. ఇది వచ్చి పార్క్లో దిగాం చూడండి. ఇది ఫ్యామిలీ పిక్. ఇది వచ్చేసి పెళ్లి పిక్స్ అనమాట, మా అమ్మ మా డాడీవి. లవ్ మ్యారేజ్ అయినా ఊర్లో పెద్దలు నొప్పించి మరీ చేసుకున్నారంటండి. ఇవి వచ్చేసి బర్త్డే పిక్స్ మా డాడీ ఇంకా నేను. చూడండి ఒక్కొక్క ఫోటోలో ఒక్కొక్క పోజ్ ఇస్తూ ఉంటాను. నాకు అంత స్టైల్ ఉందో చూడండి. చిన్నప్పుడే అంత స్టైల్, ఆ స్టైల్కి ఏం తక్కువ లేదు కానీ. చూడండి ఇవి కూడా పెళ్లి పిక్స్. చూడండి ఇది వచ్చేసి మా డాడీ పిక్స్. అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు మా డాడీ చిన్నప్పుడు. ఇది వచ్చేసి మా అమ్మ చిన్నప్పుడు పిక్. ఇవన్నీ చిన్నప్పుడు పిక్స్ అండి. మా మావయ్య ఇంకా మా అమ్మ. మా మమ్మీ డాడీ లేకపోయి ఉండొచ్చు కానీ వాళ్ళ పిక్స్, వాళ్ళ జ్ఞాపకాలు అయితే ఇలా ఉన్నాయండి. అందుకే జ్ఞాపకాలు చాలా విలువైనవి అంటారు. ఇవి చిన్నప్పుడు పిక్స్ అండి. ఎలా ఉన్నామో చిన్నప్పుడు చూసుకోవచ్చు. వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకపోతే లైక్ చేయండి. అలాగే ఇది చిన్నప్పుడు పిక్స్ అనమాట ఇవి కూడా. ఇది వచ్చేసి నేను, మా అక్క, మా చెల్లి అనమాట. ఇది వచ్చేసి మా డాడీ పిక్ చూడండి. మా డాడీ పక్కన ఉండాలనేసి ఈ పిక్కుని వేరే ఫోటోలో పిక్ని కట్ చేసి పక్కన అయితే అతికిచ్చేసింది. ఇది కూడా మా డాడీ పెళ్ళిది పిక్కు. ఇంకా ఇవన్నీ చిన్నప్పటివి పిక్స్ ఇవన్నీ. అందుకే తెలియదు కదా అని చూపించట్లేదు సరిగ్గా. ఈ వద్దు వచ్చేసేమో చిన్నప్పుడు ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, అప్పుడు దిగిన పిక్కు. ఊర్లో పిల్లలందరూ వచ్చేవాళ్ళండి ఏ ఫోటో దిగాలన్నా. చూడండి ఇదైతే నేనండి. నేను అదృష్టవంతురాలనేనండి. మమ్మీ డాడీ ఫొటోస్ అయినా ఉన్నాయి. కొంతమందికి అయితే ఆ ఫొటోస్ కూడా ఉండవు కదండి. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో నాకన్నా.
వాళ్ళతో స్పెండ్ చేసిన టైము ఇంకా ఫొటోస్ అవన్నీ ఎలా మర్చిపోతారండి. వాళ్ళ జ్ఞాపకాలు అయితే అలా మిగిలిపోతాయండి ఈ జన్మకి. ఫొటోస్ అయితే కింద పడేసి ఏరుకుంటున్నాను చూడండి. నేను అసలు ఫొటోస్ తీసి ఇలా చూపిస్తుంటే కింద పడిపోతున్నాయి. ఇవన్నీ చిన్నప్పుడు పిక్స్ అండి. బుడ్డి బుడ్డి బుడంకాయల్లాగా ఉన్నాం ఒక్కొక్కలం. ఇంకేంటి గాయస్ విశేషాలు? అలాగే నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో వీడియోనైతే లైక్ చేయండి. ఫొటోస్ అన్నీ స్పీడ్గా చూపిస్తాను చూడండి. మా డాడీ మా మమ్మీ ఎలా ఉన్నారు, హీరో హీరోయిన్స్లా ఉన్నారు కదండి. ఫ్యామిలీ పిక్ అన్నమాట చూడండి. ఇవన్నీ ఫ్యామిలీ పిక్సేనండి. ఐదుగురు ఉండే వాళ్ళమి. చూడండి మా మమ్మీ డాడీ అయితే అప్పటి పెళ్ళిలోనే ఎలా దిగారో చూడండి. అదే ఇప్పుడుంటే ఎలా దిగేవాళ్ళు కానీ ఫొటోస్ అయితే వెడ్డింగ్ షూట్ అవి ఇవి వచ్చాయి. కానీ మా డాడీ వాళ్ళు అయితే అప్పుడే దిగేశారు చూడండి. మా మావయ్య, నేను, మా చెల్లి. ఇంకేంటి గాయస్ విశేషాలు? ఇది వచ్చేసి నేను మా చెల్లి. ఇది వచ్చి చిన్నప్పుడు అందరూ వచ్చారు ఊర్లో పిల్లలు బుడంకాయలు అందరూ. ఫ్యామిలీ పిక్ అండి. నా బర్త్డేకి కేక్ కట్ చేస్తున్నా చూడండి. ఏంటండి విశేషాలు? నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. వచ్చేసి నా album అనమాట చూపిస్తాను ఇంటర్లోవి. ఇది వచ్చేసి ఫస్ట్ మా అమ్మ ఫోటో, నా ఫోటో పెట్టుకున్నాను. ఇంటర్లో పిక్స్ అనమాట ఇవన్నీ నా ఫ్రెండ్స్ వాళ్ళవి. ఏ ఫంక్షన్ ఉన్నా, ఏ ఫెస్టివల్ ఉన్నా, ఏమున్నా సరే ఫోటోగ్రాఫర్ అయితే వచ్చేవాళ్ళు మా కాలేజ్కి. అప్పుడు ఫేర్వెల్ లాగా ఫొటోస్ మాత్రం తెగ దిగేవాళ్ళమి ఇంటర్లో. జీన్స్ వేసుకొని ఫేర్వెల్ లాగా చేసుకునే వాళ్ళమి. ఫొటోస్ మాత్రం బాగా దిగేవాళ్ళమి. నేనైతే ఏలూరులో చదివానండి. కాదండి, ఫుల్ స్టడీ అండి. దీని మీద ఉండేది కాదండి అసలు, చదువు చదువు చదువే అనండి. అలా ప్రశాంతంగా ఉండేదండి, పీస్ఫుల్గా స్టడీ మీదే ఉండేదండి. ఇంకా దేని మీద ఉండేది కాదండి. భలే ఉండేదండి అప్పటి లైఫ్. రోజులన్నీ మళ్ళీ తిరిగి రావు కదండి. వాళ్ళ జ్ఞాపకాలు అయితే అలా ఉంటాయండి ఫొటోస్లో. అయితే ఫొటోస్ మాత్రం ఒక షీట్ మీద చిన్న చిన్న నెంబర్స్ వేసి వేసేవాళ్ళండి ఫోటోగ్రాఫర్. ఆ నెంబర్స్ ఎక్కించుకొని తీసుకెళ్ళి నేమ్ రాసి ఇస్తే అప్పుడు ఆ ఫొటోస్ తెచ్చేవాడండి. అప్పుడు మనీ ఇచ్చి తీసుకోవాలండి మేము.
ఫోటో కానీ అప్పటి రోజులైతే చాలా బాగుండేవి ప్రశాంతంగా అండి. ఫొటోస్ ఇంటర్లోవి, నెక్స్ట్ డిగ్రీలో చూపిస్తాను. వచ్చేసి మా వదిన వాళ్ళ పాప అండి. మా వదిన లేదండి, ఉండేటప్పుడు ఆ ఫోటో ఇచ్చిందండి, దాచుకున్నాను. హాస్టల్లో దిగామండి రూమ్మేట్స్ అందరం. ఇవి వచ్చేసి ఊర్లో మామూలుగా ఫొటోస్ దిగామండి ఫ్రెండ్స్ మేము. ఇంకంతేనండి. ఇది వచ్చేసి మా చెల్లి పిక్ అండి, భద్రాచలం వెళ్ళాక దిగింది. ఇది వచ్చేసి మా ఇంట్లోనే రూమ్లో దిగాము. ఇది వచ్చేసి డిగ్రీలో కాలేజ్లో దిగామండి. ఇది వచ్చేసి ఊర్లో రోడ్డు మీద దిగామండి. ఇది వచ్చేసి క్రిస్మస్కి దిగామండి. ఇది వచ్చేసి కాలేజ్లోనే దిగామండి. ఇది వచ్చేసి హాస్టల్ రూమ్లో డిగ్రీలో దిగామండి. ఇది వచ్చేసి ఏదో ఫెస్టివల్కి ఇంటర్ ఫ్రెండ్ కలిస్తే దిగానండి. హాస్టల్లో దిగామండి. ఇది వచ్చి నార్మల్గా దిగానండి ఇంట్లో. ఇది వచ్చేసి పండక్కి భోజనాలు పెట్టాలి పెద్దోళ్ళకి, చనిపోయిన వాళ్ళకి అనేసి వెళ్ళామండి మా పొలానికి. మా మామయ్య వాళ్ళ పొలము, అక్కడ దిగాము. డిగ్రీలో ఏదో స్టిల్ ఇస్తూ దిగానండి కాలేజ్ ముందు. ఇది వచ్చేసి నార్మల్గా దిగానండి రూమ్లో. ఇది వచ్చేసి మా అక్క దగ్గర హాస్టల్కి వెళ్ళాక దిగానండి. నార్మల్గా దిగానండి, బర్త్డేకో దేనికో మరి గుర్తయితే లేదు. నార్మల్గా దిగానండి. రీల్స్ చేసేదాన్ని కదండి టిక్టాక్లో అవి, అలా దిగేదాన్ని. ఇది క్రిస్మస్కి అండి. ఇది వచ్చేసి నా బర్త్డే అండి, గుండు పిల్ల. ఇది వచ్చేసి దిగామండి. ఇది వచ్చేసి చిన్నప్పుడు ఫోటో మా అక్కది నేను. లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. బాయ్ గాయ్స్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి గాయ్స్. వాచింగ్, బాయ్.